అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ఈ నెల జనవరి పదిహేనవ తేదీన గురువారం నాడు సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ సంక్రాంతి పండుగ నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మన పూర్వీకుల ఆచారం ప్రకారం ప్రతి సంక్రాంతి పండుగకి కీడొస్తుందని చాలామంది అంటారు. అలాగే ఈ సంవత్సరం మూడముంది కాబట్టి మూడంలో ఈ సంక్రాంతి పండుగకి కీడుంటుందా అని చాలామంది నమ్ముతారు. కాబట్టి మన కుటుంబానికి ఎలాంటి కీడు లేకుండా ఉండాలంటే సంక్రాంతి పండుగ నాడు ఈ ఇంట్లో ఈ విధంగా దీపారాధన చేయటం వలన, ఈ నియమాలు పాటించటం వలన సంవత్సరం అంతా మన ఇంట్లో భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పండితులు చెబుతున్నారు. సంక్రాంతి పండుగ పూజా విధానం తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి, ఒక షేర్ చేసి, జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సంక్రాంతి పండుగ రోజున ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సంక్రాంతి పండుగ రోజున ఉదయాన్న తలస్నానం చేసిన తరువాత దేవుడికి దండం పెట్టుకోవాలి. అలాగే ఆ తరువాత మన పెద్దలకి కూడా నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే ఎల్లవేళలా మన కుటుంబాన్ని రక్షించేవారు ముందుగా పరమాత్ముడు, తరువాత మన పెద్దలని మన ఇంట్లో ఉండే అమ్మా నాన్నలు చెబుతూ ఉంటారు. అదేవిధంగా సంక్రాంతి పండుగ రోజున మన పెద్దలకి మనం ఇంట్లో చేసుకునే పిండి వంటలు అన్నీ కూడా సమర్పించాలి. అది ఏ విధంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ పండుగ రోజున నలుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది కాదని, వేరే ఏ రంగు వస్త్రాలు ధరించినా మనకి ఈ సంవత్సరం అంతా రాజయోగం కలుగుతుంది. అదేవిధంగా పండగ అంతా అయిపోయాక ప్రతి ఒక్కరూ దిష్టి తీయించుకోవాలి. అలాగే దిష్టి తీసుకోవడం వలన దిష్టి దోషాలు తొలగిపోయి ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. మనం కూడా ప్రతిరోజు సంక్రాంతి పండుగనే కాకుండా ప్రతిరోజు మన గుమ్మానికి పూజ చేయాలి. పూజ ఎలా చేయాలంటే గుమ్మానికి పసుపు రాసి వరిపిండి బొట్లు పెట్టి కుంకుమ బొట్లు కూడా పెట్టి ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసి మామిడి తోరణాలు కట్టి మహాలక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి. అయితే ఈ సంక్రాంతి పండుగ రోజున గొబ్బెమ్మలు కూడా ముగ్గులపైన పెట్టాలి. మనం ఇంటి ముందు ఎలాంటి ముగ్గులైనా వేసుకోవచ్చు, కానీ తప్పకుండా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మను మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మకి పసుపు కుంకుమ పెట్టి పూలతో అలంకరించాలి. అలాగే కొన్ని పువ్వులను, పూల రెక్కలను మన ముగ్గుపై చల్లుకోవాలి. దీని ద్వారా మన ఇంట్లోకి అష్టలక్ష్ములు ప్రవేశిస్తారు. మన దేవుడి గుడిలో వేసుకునే ముగ్గుల్లో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఈ సంక్రాంతి పండుగలో స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి వెంటనే వస్తుంది. పండుగనే కాకుండా మన దేవుడి గుడిలో ఎప్పుడూ స్వస్తిక్ గుర్తుండేలా చూసుకోండి. భోగి రోజు నువ్వులతో స్నానం చేసిన విధంగానే సంక్రాంతి పండుగ రోజు కూడా నువ్వులతో లేదా నువ్వుల నూనెతో నీ నువ్వుల నూట్లో వేసుకొని స్నానం చేయటం వలన మనకుండే రోగాలు, శని బాధలు, జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోయి ఆరు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిసి వస్తాయని మన పండితులు చెబుతున్నారు. ఈ సంక్రాంతి పండుగ రోజున మన పెద్దలకి బియ్యం ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలంటే మనం నిత్యం వండుకునే విధానం ఏంటంటే బియ్యం, కూరగాయలు, ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ఆవాలు ఇలా ప్రతి ఒక్కటి బ్రాహ్మణుడికి మన పెద్దలకి ఇస్తున్నట్టే స్వయంపాకం ఇవ్వాలి. ఈరోజు తప్పనిసరిగా అన్నీ కలిపిన కలగూర అని అంటారు మా ప్రాంతంలో. మీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా అంటారు. అయితే ఆ కలగూరని అన్ని రకాల కూరలతో వండుతారు. పండక్కి తప్పనిసరిగా వండవలసింది గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయని మనం బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. అదేవిధంగా పండగ రోజున నువ్వులు, బెల్లాన్ని కూడా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడం వలన మనకుండే దిష్టి దోషాలు, నరదిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సుమంగళి స్త్రీలు, మీ భర్త, పిల్లలు అందరూ బాగుండాలని తులసి మొక్కకి రాగి చెంబుతో నీళ్లను వడ్డిన చేయాలి. ఈ విధంగా చేయడం వలన మీ పిల్లలు, మీ భర్త ఆయుష్ పెరిగి అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టాలంటే కర్పూరం, రెండు లవంగాలు, కొంచెం సాంబ్రాణి తీసుకొని ఇల్లంతా ధూపం వేయాలి. ఇలా చేస్తే మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోతుంది. అదేవిధంగా మన ఇంట్లో తప్పనిసరిగా పాయసం లేదా పులగం వండాలి, మన పెద్దలకి నివేదించాలి. అదేవిధంగా మడపళ్ళు పెట్టాలి. మడపళ్ళు అంటే విస్తరాకు వేసి అన్నం, పప్పు, పాయసం, కలగూర వీటన్నిటినీ దేవుడి ముందు పెడితే మన పెద్దలు వచ్చి వాటిని తింటారని ఒక నమ్మకం. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్ళి కొంచెం బియ్యం, కొంచెం బెల్లం తీసుకొని అందరూ కలిసి ఒక దగ్గర పాయసం తయారు చేస్తారు. అది తిని కొంచెం కొంచెం గోమాతకి పెడతారు. సంక్రాంతి పండుగ రోజున ఈ విధంగా చేయటం కొన్ని ప్రాంతాల్లో ఆచారం. అలా చేయటం వలన మన ఇంటికి గోమాత ఉన్న కష్టాలన్నీ తీరుస్తుందని నమ్మకం. అదేవిధంగా ఈ పండుగ రోజున లక్ష్మీదేవి, విష్ణుమూర్తిని పూజించాలి. సంక్రాంతి పండుగ రోజున లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పసుపు చామంతి పువ్వులతో అష్టోత్తరం చేయాలి. అలాగే నారాయణను కూడా పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. కాబట్టి మన దేవుడి ముందు రేపు సంక్రాంతి పండుగ కనుక నెయ్యితో దీపాలు వెలిగించి ఆ నారాయణుని, ఆ శ్రీమన్నారాయణకి ఎంతో ఇష్టమైన తులసి దళాల మాల వేసి మనం మనసులో కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. ఇక సంక్రాంతి పండుగ రోజున ధనలక్ష్మి